ఇప్పుడు మీ అందరికీ తెలుసు బడ్జెట్ సెషన్స్ జరుగుతూ ఉన్నాయి ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి ప్రధానమైన మాట చాలామంది ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు కానీ ఇతర రాష్ట్రాల్లో ఉండే వాళ్ళకు కానీ అమితంగా ఒక భ్రమించినటువంటి మాట మన రాష్ట్రం పదమూడు లక్షల కోట్లు ఒక్కొక్కసారి అయితే పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అయిందని ఆయన చెప్పడం ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలోనే ఫస్ట్ పేజీలో రాష్ట్రంలో పదమూడు లక్షల కోట్లు అప్పులున్నాయని అందరికీ కూడా మీడియా ద్వారా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే మాటను ఆయన ప్రస్తావించడం కూడా జరిగింది చాలామంది రాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు కానీ ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు కానీ చాలా భయపడ్డారు ఆందోళన పడ్డారు పదమూడు లక్షల కోట్లు ఒక్క ఆంధ్ర రాష్ట్రానికి అప్పులుంటే రాష్ట్ర పరిస్థితి ఏంటి మన ప్రజల పరిస్థితి ఏంటి అనే ఆందోళన ప్రతి ఒక్కరిలో కూడా కనిపించేది అందుకే అన్ని దేశాల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి వాళ్ళ రాష్ట్రం కోసం ఎన్నికల్లో ఇక్కడికి వచ్చి రాష్ట్రం ఏమైపోతుందన్న ఆందోళనతో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు నమ్మి వారు కూడా ఇక్కడ మాట్లాడడం కూడా జరిగింది అయితే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ ప్రవేశపెట్టారు ఈ బడ్జెట్లో మీకు కూడా ఒక కాపీ ఇవ్వడం కూడా జరుగుతుంది ఈ బడ్జెట్లో అంటే ఇక్కడ స్టేట్ సింబల్ వేయడం అసెంబ్లీ సాక్షిగా ఈ బుక్ని ఆర్థిక మంత్రి అటు అసెంబ్లీలో కానీ ఇటు కౌన్సిల్లో కానీ ప్రవేశపెట్టిన దాంట్లో ఇది చూస్తే రాష్ట్రమే కాదు ప్రపంచం అంతా కూడా నెవరిపోయింది ఎందుకంటే దీనిలో వాస్తవాలు ఉన్నాయి అప్పుల గురించి పదమూడు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ వాస్తవాలు తెలియజేయడం ఆయనకు ఒక భయాన్ని కలిగించే సుమారుగా ఆరు నెలల పాటు ఈ బడ్జెట్ సెషన్స్ని పోస్ట్ పోన్ చేసుకుంటా ఎట్టకేలకు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఆ బడ్జెట్ సెషన్స్ని పెట్టడం కానీ దాంట్లో ఇచ్చినటువంటి వాస్తవాలను కన్నా గమనిస్తే అందరూ కూడా ఆశ్చర్యపోయాం చాలామంది నమ్మారు ఏమో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా పదమూడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయేమో మనం ఎలా తీర్చాలి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఎంత సహాయం చేసినాడా అనే మాట చాలామందిలో కనిపించింది అయితే దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటంటే రెండు వేల పద్నాలుగు అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చే రోజుకి అంటే రెండు రకాల అప్పులు ఉంటాయి ఒకటి డైరెక్ట్గా గవర్నమెంట్ చేసేటువంటి అప్పులు రెండు గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చి కార్పొరేషన్ ద్వారా చేసేటువంటి అప్పులు ఈ రెండు కలిపి కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చే రోజుకి లక్ష ముప్పై రెండు వేల కోట్ల అప్పులుంటే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పాలనలో ఎలాంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏ విధమైనటువంటిది కానీ ప్రజలకు అందకుండానే రెండున్నర లక్షల కోట్ల అదనంగా అప్పులు చేస్తే మూడు లక్షల పదమూడు వేల కోట్లు అప్పులైనాయి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలన తర్వాత మూడు లక్షల ముప్పై వేల కోట్లు అదనంగా అప్పు అయితే మొత్తం ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పులు అని చెప్పి ఈ బడ్జెట్లో వాళ్ళు ప్రకటించడం కూడా జరిగింది అంటే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పాలనలో రెండున్నర లక్షల కోట్ల అప్పులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి పథకాలు కోవిడ్ లాంటి మహమ్మారిలో రెండు సంవత్సరాల నెలల్లో కూర్చొని బెట్టి కూడా ప్రతి ఒక్కరిని అటు ఉద్యోగస్తులను కానీ ఇటు పేదవాళ్ళని కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ కూడా కేవలం మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు మనకు అదనంగా అప్పు కూడా జరగడం జరిగింది ఎక్కడ పదమూడు లక్షల కోట్లు ఎక్కడ మూడు లక్షల ముప్పై వేల కోట్లు ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి ఈరోజు ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు అయ్యో జగన్మోహన్ రెడ్డి గారిని అపార్థం చేసుకున్నామే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు విన్నాము అని ఈ మూడు లక్షల ముప్పై వేల కోట్లు చంద్ర జగన్మో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి రెండు రెండున్నర లక్షల కోట్లు ఆయన అప్పు చేస్తే ఈయన మూడు లక్షల ముప్పై వేల కోట్లు చేస్తే అందులోనే మీ అందరికీ తెలుసు కేవలం ఒక్క డీబీటీ ద్వారానే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పేద ప్రజలకు సహాయం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది పెన్షన్స్ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా అదనంగా అరవై ఒక్క వేల కోట్లని పేదలకు వృద్ధులకు వీరందరికీ కూడా పెన్షన్ ద్వారా ఇచ్చినటువంటి గంతి జగన్మోహన్ రెడ్డి గారిది రైతు భరోసా ద్వారా ఒక ముప్పై నాలుగు వేల కోట్లు అమ్మఒడి ద్వారా ఒక ఇరవై ఆరు వేల కోట్లు చేయూత ద్వారా ఒక పద్నాలుగు వేల కోట్లు ఆసరా ద్వారా ఒక ఇరవై ఐదు వేల కోట్లు వీటన్నిటికంటే మించి కోవిడ్ని ఆయన జయించినటువంటి తీరు కూడా మనం చూసాం ఇన్ని గొప్ప పథకాలు చేసి కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల లక్షల కోట్లు అప్పులు చేస్తే కేవలం మూడు లక్షల ముప్పై వేల కోట్లతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు చేయగలిగినారంటే డైరెక్ట్గా ప్రతి రూపాయి కూడా పేదలకి చెందాలి మధ్యవర్తులు దళాలు దళారులు లేకుండా ఒక మంచి అద్భుతమైనటువంటి పాలనను చేయబట్టే అవన్నీ కూడా సాధ్యమైనాయి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని అపార్థం చేసుకున్నామా అని అయితే ఇంకొక విషయం చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అబద్ధాలు చెప్పారు సూపర్ సిక్స్ అని చెప్పారు సూపర్ సిక్స్లో ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు తల్లికి వందనం అతను ఇవ్వాలా అంటే ప్రతి బిడ్డకి కూడా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరి చెవుల్లో కూడా ఈ మాట రిపీట్ అవుతూ ఉంది పదిహేను వేలు పదిహేను వేలు అన్నది దీనికి ఎంత కావాలి ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలుంటే పదమూడు వేల కోట్లు అవసరమైతే ఐదు వేల నూట యాభై కోట్లు మాత్రమే బడ్జెట్లో చూపించారు బడ్జెట్లో చూపించినంత కూడా పెట్టాలని లేదు ఈ ఐదు వేల నూట యాభై కోట్లు కూడా పెడతాడని నమ్మకం ఈ రోజు ఏ ఒక్కరికి కూడా లేదు అలానే ఆడబిడ్డనిది ఏం చెప్పాడు ప్రతి నెల ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నాడు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిన్నటువంటి ప్రతి ఒక్కరికి నీకు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు ఇస్తానన్నాడు దానికి ఎంత ఖర్చు అవుతుంది సుమారుగా పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు అవుతుంటే ఒక్క రూపాయి కూడా దాని గురించి దీంట్లో ప్రస్తావన చూపించలేదు అదే జగన్మోహన్ రెడ్డి గారి చేయూత ఆసరా కింద ప్రతి ఒక్క మహిళని ఆదుకున్నటువంటి చరిత్ర మనం చూసాం అలానే అన్నదాత సుఖీభావ ప్రతి రైతుకి జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు ఇస్తే నేను ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు సుమారుగా మన దగ్గర యాభై ఐదు లక్షల మంది రైతులకి మనం ఇంతకు ముందు రైతు భరోసా ఇస్తూ ఉన్నాం ఆ లెక్కను కానీ తీసుకుంటే ఇరవై వేల రూపాయలు ఇవ్వాలంటే పదకొండు వేల కోట్లు అవుతుంది కానీ ఎంత చూపించారు బడ్జెట్లో కేవలం వెయ్యి కోట్లు చూపించారు వెయ్యి కోట్లు ఎక్కడ పదకొండు వేల కోట్లు ఎక్కడ ఒక్కొక్క రైతుకి కనీసం రెండు వేల రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు మనం బడ్జెట్లో చూస్తూ ఉన్నాం అలానే మనబడి నాడు నేడు అద్భుతంగా ని మనం డెవలప్ చేసుకున్నాం ఈరోజు కేవలం ఒక వెయ్యి కోట్ల రూపాయలు మాత్రమే వాటన్నిటికి కలిపి బడ్జెట్లో కేటాయింపులు పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా అసలు ఇరవై లక్షల మందికి నిరుద్యోగ వృత్తి ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలు ఇచ్చేదానికి ఆయన బడ్జెట్లో ఎలాంటి దానికి సంబంధించినటువంటి కేటాయింపులను కూడా చూపించలేదు ఏం చెప్తారు ఈ నిరుద్యోగులకు కానీ ఈ ఉద్యోగులకు కానీ ఈ వ్యాపారస్తులకు కానీ ఈ పేద ప్రజలకు కానీ చంద్రబాబు నాయుడు అని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తానన్న వ్యక్తి కనీసం మూడు రూపాయలు కూడా ఈరోజు సహాయం చేసే పరిస్థితి లేకపోతే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ప్రజలు మోసగించినది ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉంది అలానే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు అందరూ ఆశ పెట్టుకున్నారు పక్కన అదేవిధంగా తెలంగాణలో ఇమీడియట్గా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇంప్లిమెంట్ చేశారు కానీ ఈరోజు మనకి ఆ పరిస్థితి కనిపించట్లేదు ఎక్కడా కూడా దాని గురించి ఊసే లేదు ఇంతటి మోసపోయినటువంటి తెలుగు ప్రజలు ఈరోజు అన్ని వర్గాలను కూడా అప్పులైనా చెప్పినారు అది అబద్ధం మీకు సూపర్ సిక్స్ ఇస్తానన్నారు అది అబద్ధం ఉద్యోగులకైతే ఏం చెప్పారు మీరు ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టోలోనే ఉంది నేను రాంగ్ అనే మొట్టమొదటిగా ఒక మంచి ఐఆర్ని ఇస్తానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ట్వంటీ త్రీ పర్సెంట్ పిఆర్సీని ఇస్తే అంతకంటే మించి నేను ఐఆర్ని ఇస్తానని చెప్పారు ప్రతి నెల ఒకటో తేదీన ఖచ్చితంగా జీతాలను ఇస్తానని చెప్పారు మీ అందరికీ తెలిసే ఉంటుంది జూలై నెలలో ఒకటో తేదీ జీతం వచ్చింది ఆగస్టు నెలలో రెండో తేదీ జీతం వచ్చింది సెప్టెంబర్లో మూడు వచ్చింది అక్టోబర్లో నాలుగు వచ్చింది నవంబర్లో ఐదో తేదీ జీతం వచ్చింది అయితే చాలామందికి ఈ రోజుకి కూడా జీతాలు అందిన పరిస్థితి ఉంది ఈ విధంగా ఏ వర్గాలని కూడా సంతృప్తి పరచలేకపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా మోసం చేసినట్లుగా ఈరోజు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు కానీ ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు ఎప్పుడు మనకు అవకాశం వస్తుంది మళ్ళీ దీనికి అంతటి కూడా ఎప్పుడు సమాధానం చెప్పాలని మీ అందరికీ కూడా నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను ఈ బడ్జెట్ కేటాయింపుల్లో మనం మూడు లక్షల ముప్పై వేల కోట్లు మన టైంలో అప్పులైనాయి అంటే సుమారుగా మనకి అరవై వేల కోట్లు సంవత్సరానికి మనకి అప్పుల కింద అయితే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పథకాలు ఏమీ ఇవ్వకుండానే తొంభై ఒక్క వేల కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే నేను అప్పు చేస్తానని చెప్పి ఆయన ఈ బడ్జెట్లో కూడా చూపించడం జరిగింది ఏ విధంగా అర్థం చేసుకుంటారు ప్రజలు తొంభై ఒక్క వేల కోట్లని మీరు ఈ సంవత్సరానికి ఎలాంటి పథకాలు కానీ ఏ ఒక్కరికి కానీ ఇవ్వకుండానే మీరు తొంభై ఒక్క వేల కోట్లు అప్పులు చేస్తే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు దీని మోసం అనరా ఇదంతా బడ్జెట్ గురించి ప్రతి ఒక్కరూ పడుతున్నటువంటి ఆవేదన అయితే నేను ఈరోజు నెల్లూరుకు వచ్చాను నెల్లూరుకు వచ్చినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను ఈరోజు ఒక న్యూస్ పేపర్లో మంత్రి నిర్ణయం మైపాడికి శాపం అనే ఈ ఒక్క న్యూస్ చదివిన తర్వాత కళ్ళు తిరిగాయి ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈ ఇష్యూ అనుకుంటేనే అందరికీ కూడా కడుపు మండేటువంటి అంశం విషయం ఏంటంటే మన టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వైఎస్ఆర్సిటి ప్రభుత్వంలో రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చినా కూడా మనం నెల్లూరుని చక్కగా అభివృద్ధి చేసుకున్నాం ఆ రోజు మన ఎమ్మెల్యే అనిల్ కుమార్ గారు కానీ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి కోఆపరేషన్ కానీ చాలా చక్కగా మనం డెవలప్ చేసుకున్నాం నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను జాఫర్ సాహాబ్ కెనాల్ని సుమారుగా వంద కోట్లతో రివ్యూట్మెంట్ అన్నది మనం చేస్తా ఉన్నాం అలానే అక్కడ ఎయిటీ ఫీట్ రోడ్డుని మనము మైపాట్ రోడ్ దగ్గర మీ అందరికీ తెలుసు చాలా బ్యూటిఫుల్గా ఎయిటీ ఫీట్ రోడ్డుని సుమారుగా పదిహేడు కోట్ల రూపాయలతో ఆ రోడ్డుని కూడా మనము డబుల్ రోడ్డుని మనము చేయించుకున్నాం అలానే సర్వేపల్లి కెనాల్ని కూడా వంద కోట్ల రూపాయల ఖర్చుతో సర్వేపల్లి కెనాల్ రివ్యూట్మెంట్ని కూడా చేసుకున్నాం మరి ఈరోజు జాఫర్ సాహబ్ కెనాల్ని లాస్ట్ మన గవర్నమెంట్లో రివ్యూట్మెంట్ చేయడానికి కానీ ఆ రోడ్డుని ఎక్స్టెండ్ చేయడానికి కానీ ఆ డెవలప్మెంట్కి అంతా కూడా జాఫర్ సాహెబ్ కెనాల్కి వెంబడే కొన్ని పేదలు ఇల్లు అనేక మంది ఉన్నారు అదేవిధంగా అక్కడ కొన్ని షాపులు ఉన్నాయి వారందరినీ కూడా ఖాళీ చేయించాం వారిని బతినలాడడం అమ్మా ఈ ఏరియా డెవలప్ అవుతుంది ఈ రోడ్డు నుంచి కిందకి వెళ్ళాలంటే సుమారుగా లక్ష మంది దాకా కూడా నెల్లూరు రూరల్లో కానీ కోవర్ కాన్స్టెన్సీ వాళ్ళందరూ కూడా సుమారుగా లక్ష మంది వరకు కూడా ఈ మైపాడు రోడ్ నుంచి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది హెవీ ట్రాఫిక్ ఉంటుంది ఈ ఏరియా డెవలప్ కావాల్సినటువంటి ఏరియా అందుకని ఇక్కడ మీరు అందరూ కూడా ఖాళీ చేస్తే ఈ ఎయిటీ ఫీట్ రోడ్డుని కానీ పక్కన వాకింగ్ ట్రాక్ని వేసుకుంటే ఆ ఏరియా ప్రజలందరికీ కూడా చక్కగా వారందరికీ కూడా మంచి ఫెసిలిటీస్ ఉంటాయి మధ్యలో గ్రీనరీని డెవలప్ చేసుకోవాలా అనే ఒక మంచి ఆలోచనతో మన ప్రభుత్వంలో అంత బ్యూటిఫుల్గా మైపాడి రోడ్డుని మనం డెవలప్ చేసుకున్నాం మధ్యలో రోడ్స్కి మధ్యలో గ్రీనరీ వేసుకున్నాం జాఫర్ సాహ్ కెనాల్ రివిట్మెంటు కెనాల్ యొక్క పక్కనే ట్వంటీ ఫైవ్ ఫీట్తో వాకింగ్ ట్రాక్ని వేసుకున్నాం మనం చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఎవరైనా కూడా వికలాంగులు కానీ ఎవరైనా కూడా ఆ వాకింగ్ ట్రాక్ మీద చక్కగా వారు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉండొచ్చు ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా కూడా ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా వాళ్ళందరూ కూడా ప్రయాణించవచ్చు అన్న ఆలోచనతో మనం చక్కగా దాన్ని డెవలప్ చేసుకుంటే నారాయణ గారు బ్యాలెన్స్ ఉన్నటువంటి కొంచెం వర్క్స్ని కూడా కంప్లీట్ చేయలేదు అంటే ఈరోజు ఆ రివిట్మెంట్ విషయంలో కానీ ఆ రోడ్స్ విషయంలో కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్స్ ఉంటే కూడా వాటిల్ని ఎలాంటి రూపాయి కూడా దానికి ఇన్వెస్ట్ చేయకుండా ఈరోజు మనం వేసినటువంటి వాకింగ్ ట్రాక్ మీద సుమారుగా ఇరవై అడుగుల వాకింగ్ ట్రాక్ మీద బంకులు పెట్టడానికి ఎల్లో కలర్ పెయింట్ వేసినటువంటి బంకులు పెట్టడానికి శాంపుల్గా ఒక రెండు బంకుల్ని పెట్టడం కూడా జరిగింది ఆయన ఇది తెలిసిన వెంటనే మేము కమిషనర్ని కలిసాము మిగిలిన అధికారులందరికీ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చాము కమిషనర్ కూడా రెస్పాండ్ రెస్పాండ్ అయినాడు ఇది కరెక్టే ఈ విధంగా బంకులు పెట్టడం కరెక్ట్ కాదు నేను కూడా చెప్తానన్నారు ఇంకొంతమంది అధికారులతో మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది మంత్రి గారు డేషన్ అన్నారు నేను మంత్రి గారు నడుతా అన్నాను నారాయణ గారు మీరు కనీసం జాఫర్ సాహ్ కల్ రియ్యూట్మెంట్లో కానీ అక్కడ వాకింగ్ ట్రాక్లో కానీ అక్కడ ఎయిటీ ఫీట్ రోడ్ వేయడంలో కానీ అక్కడ గ్రీనరీని డెవలప్ చేయడంలో కానీ ఎక్కడ కూడా మీ పాత్ర లేదు ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ బ్యూటిఫికేషన్ని అద్భుతంగా తయారు చేశాం మీరు కనీసం అక్కడ ఉన్నటువంటి పెండింగ్ పనులు కూడా చేయకుండా ఇక్కడ మొత్తం షాపులు సుమారుగా రెండు వందల షాపుల్ని కంటిన్యూగా పెట్టడానికి మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు ఇది అన్యాయం కాదా ఆ ప్రభుత్వంలో పెట్టుకోలేకన చాలామంది కార్యకర్తలు నాయకులు అడిగితే ఒకటే మాట ఆ రోజు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు లేదు ఇది ఒక మనం డెవలప్మెంట్ కోసం ఈ ఏరియాని డెవలప్ చేస్తూ ఉన్నాము దీని కింద ఒక లక్ష మంది కొన్ని వందల వేల వాహనాలు కూడా ఈ రోడ్డును పోవాలి సో దీంట్లో మీరు ఇన్వాల్వ్ కావద్దని చెప్తే ఈరోజు నారాయణ గారు ఎలాంటి ప్రమేయం లేకుండా ఈరోజు ఇవన్నీ కూడా పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు ఇది చెప్పిన తర్వాత కమిషనర్ కానీ వాళ్ళందరికీ చెప్పిన తర్వాత నిన్న నిన్నటి రోజున మళ్ళీ ఇట్లాంటి ఒక డబుల్ డెక్కర్స్ లాంటివి అంటే రెస్టారెంట్లు కానీ బార్లు కానీ ఏదైనా పెట్టుకునే దానికి అవకాశం ఉండేటట్లుగా ఇలాంటి పెద్ద పెద్ద ఈ షాప్స్ని తీసుకొని వచ్చి వేయమంటారు వీటిని కంటైనర్స్ని తీసుకొని వచ్చి అక్కడ పెడుతున్నారు శాంపుల్కి ఒక కంటైనర్లు పెట్టినారు దాని పక్కన మెట్లు పైకి వెళ్ళడానికి పైన కూర్చోవడం తినడం తాగడం ఏదైనా చేసుకోవడానికి పైన అవకాశం ఉండేటట్టుగా ఒక కంటైనర్ని తీసుకొచ్చి పెట్టారు ఇలాంటి కంటైనర్లు వరుసగా అక్కడ పెట్టి ఎవరికి ఇస్తున్నారో మీకు తెలుసా చెత్త నెల్లూరు ప్రజలు ఆశ్చర్యపోతారు ఆయన దగ్గర గా ఆయన ఎన్నికల్లో ఆయన దగ్గర శాలరీ కోసం పనిచేసినటువంటి కొంతమంది వ్యక్తుల కోసం ఈ షాపుల్ని పెట్టిస్తా ఉన్నారు ఇది ఎంత ఘోరం అంటారు ఆయన దగ్గర ఆయన కోసం పనిచేసినటువంటి వ్యక్తులకి ఇలా షాపులు పెట్టించడానికి రోడ్లు ఏదైతే మనం డెవలప్మెంట్ ఒక్కసారి మనం అక్కడ ఎంక్రోచ్మెంట్ అంతా కూడా క్లియర్ చేసి డెవలప్ చేయడానికి మనం పెడితే దాంట్లో షాపులు తీసుకొచ్చి పెట్టినారంటే ఏ విధంగా ఆయన అర్థం చేసుకోవాలి ఇదే నారాయణ గారు ఏం చెప్పారు ఎన్నికలకు ముందు నేను నెల్లూరుని డెవలప్ చేస్తాను నేను నెల్లూరుని ఐదు వేల కోట్లకి అభివృద్ధి చేస్తాను ఇక్కడ పార్కులు కానీ ఇండస్ట్రీస్ కానీ అన్నీ తీసుకొని వచ్చి ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేస్తాను ఎన్నో చెప్పారు నమ్మాం ఇంకా ఏం చెప్పారు నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అలానే వాటర్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ అయినాయి జస్ట్ కనెక్షన్స్ ఇవ్వాలా నేను రాగానే నెల రోజుల లోపల అవన్నీ పూర్తి చేస్తాను అన్నారు నెల పోయింది రెండు నెలలు పోయింది నాలుగు నెలలు పోయింది వెయిట్ చేస్తాం మాకేమీ అంత ఆతృతయం కాదు మీరు చిన్నగా సమయం తీసుకుని చేయండి కానీ మీరు ఈ విధంగా మనం చేసినటువంటి డెవలప్మెంట్లు తీసుకొని వచ్చి మీ ఎంప్లాయీస్కి మీ దగ్గర పనిచేసినటువంటి కార్యకర్తలకి కార్యకర్తలను కూడా అండట్లేదు మీ దగ్గర పనిచేసినటువంటి స్టాఫ్కి ఇట్లా షాపులు పెట్టిస్తా ఉంటే నెల్లూరు ఏమైపోతుంది ఎందుకు డెవలప్ చేసుకున్నాం ఎందుకు ఈ రోడ్స్ వేసుకున్నాం ఎందుకు వాకింగ్ ట్రాక్లు తయారు చేసుకున్నాం మీరు ఏం చెప్పారు ఎన్నికల్లో గెలవం కానీ మీరు మంత్రి అయిన తర్వాత బ్యూటిఫికేషన్ పేరుతో నెల్లూరులో ఎక్కడ కూడా ఫ్లెక్స్లు కనిపించకూడదు మధ్యలో డివైడర్స్ మీద ఎక్కడ కూడా మీడియంస్ కనిపించకూడదు అందంగా కనిపించాలి నెల్లూరు అని చెప్తున్నాం మేము నిజమగామల నారాయణ గారు డెవలప్ అనుకున్నాం ఏంటి పని మీకే సంబంధం ఏ విధంగా మీరు ఈ డెవలప్మెంట్లో పాల్గొన్నారు ఎలా పెడతారు ఈరోజు ఈ షాపుల్ని అదే మీకు ముత్కూరు రోడ్ నుంచి నారాయణ మెడికల్ కాలేజీ వరకు సుమారుగా ఒక కిలోమీటర్ ఉంటుంది హండ్రెడ్ ఫీట్ రోడ్డు వేసుకున్నారు అక్కడ పెట్టగలరా మీరు షాపుల్ని ఆ రెండు పక్కల పెట్టగలరా మీకు ట్రాఫిక్ కూడా ఉండదు కదా అక్కడ మరి మైపాడు రోడ్లో ఎంత ట్రాఫిక్ ఉంటుందో మీకు తెలియదా కొన్ని బోల వాహనాలు అదో అదావన పోతాయి కదా మీరు వాకింగ్ క్లాక్ ఆక్రమించి అక్కడ షాపులు పెట్టినప్పుడు ఆ షాపులకు వచ్చిన వాళ్ళంతా కూడా బండ్లు కానీ కార్లు కానీ ఎక్కడ పెట్టాలా రోడ్ల మీద పెట్టాలా రోడ్ల మీద పెట్టినప్పుడు ఏమవుతుంది ఆ రోడ్డు నేరో రోడ్డు అయిపోతుంది ఏమవుతుంది యాక్సిడెంట్స్ అవుతాయి ఆ ప్రాంతం వాళ్ళకి సమాధానం చెప్పగలరా ఒకవేళ మీరు ఈ షాప్ ఈ షాపులు పెట్టాలని మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటే ఎవరికి ఇవ్వాలా ఆ ప్రాంతంలో అదే ప్లేస్లో చాలామంది పేదలు అక్కడ ఇల్లు అంటే వాళ్ళని మనము షిఫ్ట్ చేశాం వేరే ప్రాంతాలకు షిఫ్ట్ చేశాం అక్కడ అంగల్ని పెట్టుకోని అంటే వాళ్ళందరినీ షిఫ్ట్ చేశాం ఇస్తే ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వాలి ఎవరైతే అక్కడ మనకు త్యాగం చేసినారో ఈరోజు అక్కడ డెవలప్మెంట్ కోసం కానీ అక్కడ వాకింగ్ ట్రాక్ కోసం కానీ ఎవరైతే మనకి స్థలాలు ఇచ్చినారో ఆ షాపులు ఎత్తేసుకొని బయట వెళ్ళినారో వాళ్ళకి అక్కడ అవకాశం ఇవ్వాలి ఒకవేళ వాళ్ళకు కూడా పోతే ఇంకెవరికి ఇవ్వాలా అక్కడ స్థానికంగా ఉండేటువంటి పేదలకు ఇవ్వాలి అంతేగాని మీరు మీ దగ్గరుండే ఎంప్లాయీస్కి అలా ఇవ్వాలనుకోవడం ఎంత దారుణమైన విషయం అని అన్నది నేను ఈరోజు చెప్తాను ఒక నెల్లూరు వ్యక్తిగా చెప్తాను నేను కానీ కాదు నేనేదో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తిగా కాదు నేను బాధతో చెప్తున్నాను ఇది తప్పు మీరు ఇవ్వాలనుకోండి మీరు ఇంకోటి కూడా ఈ మధ్య లిక్కర్ షాప్స్లో కూడా రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక నాలుగు షాపులు తీసుకున్నాను యువతకు దాంట్లో నేను పార్ట్నర్షిప్ ఇస్తానని చెప్పి ఆయన మాట్లాడిన వీడియో ఆడియోలనే మనమంతా కూడా లో విన్నట్టు చెప్పినటువంటి మనం విన్నాం ఎక్కడైనా లిక్కర్ షాపులు నేరుగా మంత్రులే పెడితే లేకపోతేనే అక్కడ పర్మిట్ షాప్స్ పెడతారు ఎక్స్ట్రా టైం అమ్ముతారు వాళ్ళు తీసుకెళ్ళి ఇళ్ళల్లో ఏదో పెడుతుంటారు వాటిని ఏదో షాపులు అంటారు బెల్ట్ షాపులు పెడతారు ఇవన్నీ పెట్టినప్పుడు మంత్రులే నేరుగా చేస్తా ఉంటే ప్రజలు ఎవరితో చెప్పుకుంటారు మీతో చెప్పగలరా అవకాశం ఉంటుందా మీరు షాప్స్ పెట్టిన తర్వాత చిన్న స్పార్క్ దాటిన తర్వాత ఒక అపార్ట్మెంట్ ముందు తీసుకుని వచ్చి షాపులు పెట్టారు స్థానికులంతా ఆగ్రహా సహవేశాలకు లోన్ మేము ఇళ్ళకు సపోర్ట్ చేసాం అదేవిధంగా మీరు ఇసుకని దగ్గరదారులో అమ్ముకోవాలని ప్రయత్నించినప్పుడు పన్నా రివర్ దగ్గర కాళ్ళను అక్కడ పగల కొట్టడానికి ప్రయత్నిస్తే చేసీ తీసుకొని అక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులందరూ కూడా ఆందోళనకు గురైతే మేము అక్కడికి వెళ్ళి సపోర్ట్ చేసినాం ఒక పార్కు ముందు అక్రమ కట్టడాలు కట్టడానికి ప్రయత్నిస్తే మా కార్పొరేటర్లతో కలిసి మేము అక్కడికి వెళ్ళి వాళ్ళ తరపున అక్కడ కండగా నిలబడ్డాం ఇలా ప్రతి దగ్గర కూడా మీరు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉన్నారు ఎవరు మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకే తెలియదా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని మీకు తెలియకుండా ఉందా మీరు ఒకవేళ ఈ ఎంప్లాయీస్ కి మీ దగ్గర పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కి ఉపాధి చూపించాలంటే ఇండస్ట్రీస్ ని పెట్టండి పెట్టించండి అక్కడ ఎంప్లాయ్మెంట్ని ఇవ్వండి లేదా మీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కదా ప్రతి మీ బ్రాంచ్ లో కూడా క్యాంటీన్ పెట్టుకునే అవకాశం ఉంటుంది కదా ఒక్కొక్క కార్యకర్తకు ఒక్క క్యాంటీన్ ఇవ్వండి అదేవిధంగా మీరు అక్కడ క్లీనింగ్ అంతా కూడా కాంట్రాక్ట్ కి చూపిస్తా ఉన్నారు ప్రతి బ్రాంచ్ లో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క బిల్డింగ్ లో కాంట్రాక్ట్కి ఇవ్వండి అంటే మీకు ఆ డోవీ కింద వాషింగ్ కింద ఒక్కొక్కరికి కాంట్రాక్ట్ ఇస్తా ఉన్నారు ఒక్కొక్క హాస్టల్స్ లో కొంతమందికి ఇవ్వండి అక్కడ మీ మెడికల్ కాలేజీలోనే చాలామందికి ఆ విధంగా కాంటాక్ట్స్ చిన్న చిన్న వాళ్ళకు కొంతచ్చుకోవచ్చు అక్కడ పని చేసుకొని వచ్చి మీ పార్టీ కూడా పని చేస్తారు అంతేగాని ఈ విధంగా పబ్లిక్లో ఉన్నటువంటి లక్షల మందికి సంబంధించినటువంటి ఇష్యూలో మీరు కనుక పొరపాట్లు చేస్తే తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఊరుకోదని కూడా మీ ద్వారా నేను నారాయణ గారికి సవినంగానే తెలియజేస్తూ ఉన్నాను నాకేమీ రాజకీయాలు మాట్లాడాలని నాకేమీ ఇంట్రెస్ట్ కాదు ఒక అనవసరంగా నేను బ్లేమ్ చేయడం కూడా చేయను చాలామంది చెప్పారు అక్కడ జరుగుతున్నటువంటి తప్పులు అక్కడ ఇసుక అట్టు చేస్తున్నారు ఇది ఇది చేస్తున్నారంటే కూడా కొన్ని విషయాలు మేము ఇన్వాల్వ్ కాం వాళ్ళకు ఒక అవకాశం ప్రజలు ఇచ్చినారు సో కొంతకాలం పాటు వాళ్ళు వాళ్ళు పాలన చేస్తారు చివరిలో తప్పులు జరిగినప్పుడు ప్రజలకు ప్రజల దృష్టికి తీసుకెళ్తాం కానీ ఈ విధంగా కానీ అక్రమాలు ఉంటే మాత్రం ఓర్చుకోలేక మాత్రమే ఈరోజు ఇవి చూడడం చూస్తే కరెక్ట్ కాదు ప్రజలకు మన సమాధానం చెప్పుకునే పరిస్థితి లేదన్న ఆలోచనతో మాత్రమే మీ ముందుకి రోజు వచ్చి చెప్పడం కూడా జరిగింది నారాయణ గారికి నేను సవినయంగా రెండు చేతులు జోడించి కూడా ఆయనకు చెప్తా ఉన్నాను ఇలాంటి పనులను ప్రోత్సహించకండి తప్పకుండా మీరు యువతకి అవకాశాలు ఇవ్వండి అలానే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి సహకారం అందించండి ఏం తప్పులేదు మీకు అట్లాంటి అవకాశాలు చాలా ఉండేవి మీ చేతిలో ప్రభుత్వం ఉంది మీరు మంత్రిగా ఉన్నారు మీరు ఎన్నైనా చేయచ్చు చేయండి కానీ ఇలాంటివి చేయొద్దు అని మీ ద్వారా ఆయనకి కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా నేను సవిలంగా తెలియజేస్తా ఉన్నాను